హలో హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మార్నింగ్ అన్నం కూర అయిన తర్వాత పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా తర్వాత నేను ఈవినింగ్ కోసం అనేసి డ్రై ఫ్రూట్స్ అయితే నానబెడుతున్నాను. నైటే నానబెట్టలేదనమాట, ఎందుకంటే ఈవినింగ్ టైం కదా. ఇంకా మార్నింగ్ అయితే వాళ్ళు కొన్ని పాలు తాగి టిఫిన్ తిని వెళ్ళేసరికి సరిపోతుంది. ఇంకా బాక్స్లో అయితే స్నాక్స్ ఇస్తాం కదా, సో కాబట్టి ఇవి ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇద్దామనేసి ఇంకా ఇప్పుడైతే నానబెడుతున్నాను అనమాట. బాదం పప్పు, తర్వాత ఇది ఎండు ద్రాక్ష అనమాట. ఇవి రెండు కలిపి ఒకటే బాక్స్లో అయితే నానబెట్టేస్తున్నాను ఇద్దరికీను. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి అయితే కౌంట్ చేసి మరీ నానబెడుతున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ ఆ పని, ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. మనం ఖాళీగా కూర్చోవాలనుకుంటే మాత్రం అసలు కాదనమాట. కూర్చోవాలంటే కూర్చోవచ్చు, కానీ ఒక పని అయితే పక్కన పెట్టేసి కూర్చోవాల్సి వస్తుంది అనమాట. సో అది ఫ్రెండ్స్ చూడండి, దీంట్లో అయితే నానపెట్టేశాను. ఈ నేనైతే ఈ బాక్సులు ముందు ఉన్నాయన్నమాట. సో వాటిల్లో అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. సో దీనికైతే మూత పెట్టేసి ఆ స్టోర్ చేసినవన్నీ ఫ్రిడ్జ్ది ర్యాక్ ఉంటుంది కదా కింద, సో కింద అయితే పెట్టేశాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకూడదు, ఇట్లా కింద మనకి ఎక్స్ట్రా అనేది ఆనియన్స్ వేయడానికి వస్తుంది కదా, అందులో అయితే పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే బట్టలు కూడా అయిపోయాయి అన్నమాట. ఇవి కూడా ఈ బట్టలు ఇక్కడ అయితే ఆరేసేయాలన్నమాట, ఇంటి ముందరనే సైడ్కి అనమాట. సో ఎండ కూడా బాగానే వస్తుంది ఎండాకాలం, వాన వర్షాకాలం అయితే కష్టం కొంచెం. తర్వాత ఈ బెడ్షీట్ అయితే బాల్కనీ సైడ్ అయితే ఆరేసాను అనమాట. సో ఇటు సైడ్ అయితే ఎండ బాగా వస్తుంది కదా అనేసి. ఇంకా తర్వాత బట్టలు కూడా అయితే ఆరేసాను, అయిపోయాయి. ఇంకా మార్నింగ్ కడిగిన పాత్రలు ఉంటాయి కదా, సో ఆ పాత్రలు అయితే మొత్తం ఎత్తి పెట్టేస్తున్నాను అనమాట. వాటర్ ఇట్లా వడిగిపోయి ఉంటాయి కదా, సో అవన్నీ అయితే ఎత్తి పెట్టేస్తున్నాను పాత్రలు, మార్నింగ్ కడిగిన పాత్రలు. అండ్ ఇప్పుడు ఈ ఆఫ్టర్నూన్ టైం అయితే మా పాపని తీసుకొచ్చేసిన తర్వాత అయితే ఇవన్నీ చేస్తున్నాను అనమాట. మా పాప నర్సరీ అనమాట, వాళ్ళకి ట్వెల్వ్ థర్టీకి అయితే వదులుతారు. ఇంకా ఆమెను తీసుకొని వచ్చి అన్నం పెట్టి నేను కూడా అన్నం తిని తర్వాత ఈ పనులన్నీ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పాలైతే కాగబెడుతున్నాను. ఈవినింగ్ ఇంకా మా బాబుని తీసుకొచ్చిన తర్వాత వెంటనే అయితే ఇవ్వచ్చు కదా అనేసి పాలు కాగబెట్టేసి చన్నీళ్ళల్లో అయితే పెడతానన్నమాట. ఎందుకంటే చల్లగా అయితే పాలు తాగుతారు వాళ్ళు, వేడి పాలు తాగరనమాట. సో ఇంకా పెట్టాక ఈ పని అయితే చేశాను.
చెట్ల పని, చెట్లకు మొత్తం దారం కట్టానన్నమాట. ఈ మొత్తం కింద పడినట్లు ఉంటే ఈ చెట్టుకు మొత్తం ఎక్కడవక్కడ మంచిగా ఆకులు మొత్తం తీసేసి, ఎండు ఆకులు అన్నీ తీసేసి, పండాకులు తీసేసి దారం అయితే కట్టాను. సో ప్రస్తుతానికైతే నాకున్న కుండీలు ఇవే అన్నమాట. సో మూడు నాలుగు చెట్లు ఉన్నాయి అంతే. ఇంతకుముందు అన్ని రోజా చెట్లు, తమలపాకు చెట్లు అవి ఉండేవి, కానీ ఊరెళ్ళొచ్చాక వర్షానికైతే అవి మొత్తం పోయాయి. సో ఇది తర్వాత అయితే జామున్ చేస్తున్నాను అనమాట పిల్లల కోసము, ఈవినింగ్ స్నాక్స్ లాగా అలాగా. ఇంకా టైం ఉంది కదా ఆఫ్టర్నూను, అందుకనేసి అయితే చేస్తున్నాను. చూడండి, ఈ చక్కెరని అయితే పాకు పట్టడానికి పెట్టాను. తర్వాత పాలు అయితే కాంచేసుకొని ఈ గులాబ్ జామున్ పిండి ఇది వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ అనమాట. సో ఇది మొత్తం అయితే వేసేసాను. ఇందులో ఎన్ని ఉంటాయి ఫ్రెండ్స్, మహా అంటే కొన్ని ఉంటాయి అంతే, పెద్ద ఎక్కువ ఏం రావు. బట్ కానీ ఎప్పుడు చిన్న చిన్నవి చేస్తాను, కానీ ఈసారి కొంచెం పెద్దవే ట్రై చేశాను గులాబ్ జామున్లు. సో ఇంకా ఏదో ఒకటి అలా చేసి పెడుతూ ఉంటాను పిల్లల కోసం అయితే. అంటే రోజు చేస్తానని కాదు, దగ్గర దగ్గరలో అయితే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. చూడండి, ఈ సైజులో అయితే బాల్స్ చేసుకున్నాను అనమాట. బాల్స్ అయిన తర్వాత ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసేసాను. ఇప్పుడు గట్టిగా ఉంటాయి, గలగల అని ఉంటాయి. తర్వాత పాకంలో వేసాక చాలా మెత్తగా అయితే అవుతాయి అన్నమాట. చూడండి, సో ఫైనలీ నా గులాబ్ జామ్ కూడా రెడీ అయిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ కూడా అయితే చేయండి. Bye friends.